ప్రమాదాలు అనూహ్యంగా జరగడం వేరు, ప్రమాదాలను కొని తెచ్చుకోవడం వేరు. ఆ పని ప్రమాదమని తెలిసినా కూడా దాన్నే చేస్తుంటారు చూడు, దాన్నే కొని తెచ్చుకోవడం అంటారు. ప్లాట్ఫామ్ మీద రన్నింగ్ రైలు ఎక్కడం ఎంత ప్రమాదకరమో తెలిసి కూడా కొంతమంది అలాగే చేస్తుంటారు, ప్రమాదాల బారిన పడుతుంటారు. ఇక సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చాక రీల్స్ కోసం ప్లాట్ఫామ్ మీద స్టంట్స్ వేస్తూ చుట్టుపక్కల వారిని కూడా ప్రమాదాల బారిన పడేస్తుంటారు. మరికొంతమంది త్వరగా గమ్యస్థానాలకు చేరుకోవాలనే ఆతృతలో కాళ్ళు చేతులు విరగ్గొట్టుకుంటుంటారు. అలాంటి షాకింగ్ ఘటనలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంటాయి. తాజాగా అలాంటి ఘటనే ఒకటి నెట్టింట్లో చక్కర్లు కొడుతోంది. ఓ ముసలాయన రన్నింగ్ రైలు ఎక్కుతూ తాను పడిందే కాకుండా ఓ యువకుడిని సైతం కింద పడేశాడు. ఈ ఘటన కర్ణాటకలో జరిగినట్లు తెలుస్తోంది. ఓ వృద్ధుడు రైలు ఎక్కేందుకు రైల్వే స్టేషన్కు చేరుకుంటాడు. అయితే అప్పటికే రైలు కదులుతుంటుంది. అయినా అతను రైలు ఎక్కేందుకు ప్రయత్నిస్తాడు. పరిగెత్తుకుంటూ వెళ్లి జనరల్ బోగి డోరు పట్టుకుని నిలబడతాడు. అప్పటికే అక్కడ కొంతమంది నిలబడి ఉంటారు. ఆ క్రమంలో ఆ వృద్ధుడు బ్యాలెన్స్ తప్పి అక్కడున్న యువకుడిని పట్టుకుంటాడు. దీంతో ఇద్దరూ అదుపు తప్పి ఒక్కసారిగా కింద పడిపోతారు. వారు కింద పడటం చూసిన వారంతా పరిగెత్తుకుంటూ వచ్చి పక్కకు లాగేస్తారు. దీంతో వారు ఎలాంటి గాయాలు కాకుండా క్షేమంగా బయటపడ్డారు. కాగా ఈ ఘటన మొత్తం అక్కడే ఉన్నవారు వీడియో తీసి సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ గా మారింది. దీనిపై నెటిజన్లు రకరకాలుగా కామెంట్స్ పెడుతున్నారు. ఈ పెద్దాయన ఎంత పని చేశాడు అంటూ కొందరు, ఇలాంటి పనులు చేయడం వల్ల తాము ప్రమాదంలో పడటమే కాకుండా ఎదుటివారిని కూడా ప్రమాదంలోకి నెడతారని పోస్టులు పెడుతున్నారు.